ప్రస్తుతం సోషల్ మీడియా యుగం నడుస్తోంది. అందుకే ఏ ప్రాంతంలో ఏం జరిగినా క్షణాల్లో అందరికీ చేరుతుంటాయి. ఇదిలా ఉంటే సోషల్ మీడియాలో ట్రోల్స్ చేసేవారు కూడా ఉంటారు. తమకు నచ్చని వారిపై ఇష్టానురీతిగా ట్రోల్స్ చేస్తూ వారిని మానసిక వేదనకు గురిచేస్తుంటారు. అలా సామాన్యుల నుంచి సెలబ్రిటీల వరకు ఎంతో మంది ట్రోల్స్ కారణంగా నరకం అనుభవిస్తుంటారు. కొందరైతే ఏకంగా ఆత్మహత్య చేసుకొని జీవితాన్ని ముగిస్తున్నారు. తాజాగా ఏపీలో టీడీపీ, జనసేన మితిమీరిన ట్రోలింగ్ కారణంగా ఓ నిండు ప్రాణం బలైంది. పూర్తి వివరాల్లోకి వెళ్తే వైఎస్సార్సీపీ ప్రభుత్వంలో గుంటూరు జిల్లా తెనాలి నియోజకవర్గానికి చెందిన గీతాంజలి అనే మహిళకు ఇంటి పట్టా వచ్చింది. ఆ ఇంటి పట్టా తీసుకున్న ఆమె ఇటీవల వైఎస్సార్సీపీ నిర్వహించిన సభలో పాల్గొన్నారు. అంతేకాక ప్రభుత్వం ద్వారా పొందిన సాయం గురించి మీడియా ముందు మాట్లాడారు. ఆ మహిళ మీడియాతో మాట్లాడుతూ చాలా ఏళ్ల తర్వాత తనకి సొంత ఇల్లు కట్టుకోటానికి సీఎం జగన్ ఇంటి స్థలం ఇచ్చాడని చెప్పి తన ఆనందాన్ని పంచుకుంది. తన పిల్లలకు అమ్మఒడి వస్తోందని, సంక్షేమ పథకాలు అన్నీ అందుతున్నాయని గీతాంజలి సంతోషాన్ని వ్యక్తం చేసింది. అలా ఇంటి పట్టా వచ్చిందని సంతోషపడుతున్న సమయంలో టీడీపీ, జనసేన శ్రేణులు ఆమెను సోషల్ మీడియా ద్వారా వేధింపులకు గురిచేశారు. టీడీపీ శ్రేణులు సోషల్ మీడియా వేదికగా విపరీతమైన ట్రోలింగుకు గురిచేయటంతో మానసికమైన వేదనకు గురై గీతాంజలి ఆత్మహత్య చేసుకుంది. వైసీపీ సభలో గీతాంజలి మాట్లాడిన వీడియోపై టీడీపీ, జనసేన వాళ్లు దారుణంగా ట్రోల్ చేయటంతో ఆమె ఇంట్లో గొడవలు జరిగాయి. ఈ విషయంపై ఇంట్లోని కుటుంబ సభ్యులు తెలిసి వాళ్ళు ఆమెను మందలించటంతో మనస్తాపానికి గురై గీతాంజలి ఆత్మహత్య చేసుకుంది. ఇలా టీడీపీ, జనసేన శ్రేణులు దారుణమైన ట్రోలింగ్స్కు ఓ నిండు ప్రాణం బలైపోయిందని స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. వీళ్లు చేసిన దారుణానికి అభంశుభం తెలియని ఇద్దరు ఆడబిడ్డలు తల్లి ప్రేమకు దూరమయ్యారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో టీడీపీ కార్యకర్తలు అడ్డూ అదుపూ లేకుండా ఇతర పార్టీల మహిళల్ని వేధించటమే పనిగా పెట్టుకున్నారు. సోషల్ మీడియా వేదికగా పలువురిని హింసించి మానసిక క్షోభకు గురయ్యేలా చేస్తున్నారు. గతంలోనూ బెండపూడి ప్రభుత్వ పాఠశాల విద్యార్థులపై తీవ్రంగా ట్రోల్స్ చేశారు. ఆ విద్యార్థులు ఎంతో మానసిక క్షోభకు గురయ్యారు. ఇలాంటి ట్రోల్స్ వేసేవారిని పోలీసు శాఖ సుమోటోగా కేసు తీసుకొని దర్యాప్తు చేపట్టి నిందితులను కఠినంగా శిక్షించాలని డిమాండ్స్ వస్తున్నాయి.